బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ కార్యాలయంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. కౌన్సిలర్లు పట్టణంలో పలు ప్రధాన సమస్యలపై సమావేశంలో చర్చించారు. అనంతరం కౌన్సిల్లో నలభై ఎజెండాలను ప్రవేశపెట్టగా ముప్పై తొమ్మిది ఎజెండాలకు కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కౌన్సిల్ సభ్యులు ముప్పై తొమ్మిది అజెండాలను ఏకగ్రీవంగా ఆమోదించారని ఆమె తెలియజేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని మున్సిపల్ చైర్పర్సన్ తెలిపారు.
ఈ సాధారణ సమావేశం ఇది మూడు పది ఆరు ఐదు పది.
ఈరోజు సాధారణ సమావేశంలో మొత్తం నలభై అజెండాలు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఒక్క అజెండాను మాత్రం కౌన్సిలర్స్ తిరస్కరించడం జరిగింది. మిగతా ముప్పై తొమ్మిది అజెండాలు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీని మరింతగా అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తాను.